సమైక్య భారతదేశాన్ని సృష్టించడంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ కీలక పాత్ర పోషించారని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు అన్నారు. వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో నిర్వహించిన జాతీయ ఐక్యతా దినోత్సవంలో ఆయన పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా జిల్లా జాయింట్ కలెక్టర్ నూరుల్ అమర్తో కలిసి పటేల్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన ఎంపీ అనంతరం యూనిటీ మార్చ్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
Also strive hard to spread the message among my fellow countrymen. I take this
Uh, a single, it will be, the entire country will be a single country and will be united. The political philosophers of that time, we do not for political philosophers mainly in Western, they did not believe India can be united.
గౌరవనీయులు కర్నూలు పార్లమెంటు సభ్యులు శ్రీ బస్తిపాటి నాగరాజు గారికి జిల్లా అధికారుల తరఫున, జిల్లా కలెక్టర్ గారి తరఫున స్వాగతం, సుస్వాగతం సార్.
ఏ విధంగా అయితే పాటుపడ్డారో అందులో ముఖ్యంగా సమైక్యత కోసం అనే భాగంగా ఆనాటి పరిస్థితుల వలన దేశమంతా ఒక సైడ్ ఉంటే హైదరాబాద్ సంస్థానం మాత్రం నిజాం గవర్నమెంట్లో నిరంకుశత్వంలో ఉంటే ఇది దేశ సమైక్యతకు భంగం వాటిల్లుతుందని చెప్పేసి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ఆ రోజు అంతా ఇంత కాదు. ఆ విషయాన్ని ఆయన ఉక్కు సంకల్పంతో తీసుకొని నిజాం మెడలో ఉంచి ఈ హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేశారు. వాళ్ళు హైదరాబాద్ సంస్థానం వాళ్ళు లేదు మేము ఉంటే ఏకపక్షంగా ఉంటాం, లేదా పాకిస్తాన్ కలుపుతాం అంటే కూడా ఉక్కు విక్రమ విక్రమార్కులాగైనా కష్టపడి ఈ దేశంలో విలీనం చేసి దేశ సమైక్యతలో పాటుపడ్డారు. అంతేకాక దేశ సమగ్రత కోసం కూడా చాలా పాటుపడ్డారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క ఆ కృషికి గుర్తించి గౌరవ ప్రధానమంత్రి వర్యులు ముఖ్యమంత్రిగా ఉండగానే గుజరాత్ రాష్ట్రంలో నర్మదా నది ఒడ్డున బ్రహ్మాండమైన కాంస్య విగ్రహాన్ని ఆయన చిహ్నంగా స్థాపించారు. మరి ఈరోజు ఆ ఆశయాలను, సమైక్యతను, సమగ్రతను కాపాడడంలో భాగంగా గౌరవ ప్రధానమంత్రి వర్యులు ఏమాత్రం లోపం లేకుండా చిత్తశుద్ధితో దేశం యొక్క, భారతదేశం యొక్క సమైక్యతను, సమగ్రతను కాపాడడంలో భాగంగా మీ అందరికీ తెలిసిన విషయమే, జమ్మూ కాశ్మీర్లో విపరీతమైన ధోరణులు ఉంటే త్రీ సెవెంటీ తీసుకొచ్చి అక్కడ స్వేచ్ఛా వాయువులు పీల్చే విధంగా మన గౌరవ ప్రధానమంత్రి చేసినటువంటి కృషి మీకు అందరికీ తెలిసిన విషయం. అంతేకాక ప్రపంచ దేశాల నుంచి మన భారతదేశానికి ఎక్కడ కూడా ముప్పుబాటు లేకుండా మన భూభాగాన్ని ఒక సెంటీమీటర్ కూడా వేరే దేశం వాళ్ళకి ఇచ్చేది లేకుండా ఈనాడు మన ప్రధానమంత్రి వాళ్ళు చేస్తున్నటువంటి కృషి మీకు అందరికీ తెలిసినటువంటి విషయం. ఇకపోతే మనం కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క ఆశయం ఏమంటే, మనమంతా ఈ దేశ సమైక్యతలో భాగంగా ప్రతి మనిషి ఏ విధంగా సమైక్యత కోసం ఆయన పాటుపడ్డారో, ప్రతి భారతీయుడు సమైక్యత కోసం, సమగ్రత కోసం పాటుపడతారో అదే నాకు ఘనమైన నివాళి అని చెప్పేసి ఆయన భావించారు. కాబట్టి మనం ప్రతి ఒక్కరు భారతీయుడు దాంట్లో భాగస్తులు కావాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.